మహాపరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన గణనామమునకు మహిమ కలుగునుగాక. కుటుంబ బలిపీఠం అను ఈ మంచి అంశాన్ని ప్రతిరోజు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆడియో రూపంలో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభునామం పేరిట శుభములు తెలియజేస్తున్నాం. వినుచున్న ప్రతి అంశము మీ కుటుంబాలకు, ఆత్మీయ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభువుని ప్రార్థిస్తున్నాం. కుటుంబ బలిపీఠం అను ఈ కార్యక్రమాన్ని ఇంకనూ వినండి, అనేక కుటుంబాలకు షేర్ చేయండి. మరిన్ని అంశాల కొరకు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. క్రీస్తు కొరకు నా వంతు పనిలో మీ సహోదరుడు కె ఉదయ్ కుమార్.
గిలాదులో గుగ్గిలము లేదా, అక్కడాయే వైద్యుడు లేడా? గిలాదులో గుగ్గిలము లేదా, అక్కడాయే వైద్యుడు లేడా? ఎందుకున జనులకు స్వస్థత కలుగకున్నది అని యేసు అడుగుచున్నాడు. గిలాదులో గుగ్గిలము లేదా, అక్కడాయే వైద్యుడు లేడా?
ఒక కుటుంబ బలిపీఠం వాల్యూమ్ 1 నుండి 46వ రోజు, ఫిబ్రవరి 15వ తేదీ. అంశము: ఔషధం ఎవరిని నయం చేయదు, కానీ అది సహాయపడుతుంది.
గిలాదులో గుగ్గిలము ఏమీయూ లేదా? అక్కడ ఏ వైద్యుడును లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలగకపోవుచున్నది? యిర్మీయా 8వ అధ్యాయము 22వ వచనము. ఈ అంశము కొరకు కొంత వర్తమాన భాగాన్ని మనం చదివి విందాం. కొంతకాలం క్రితం ఇక్కడ వారేదో ఒక రకమైన సీరం లేదా మందును కనుగొన్నప్పుడు అది ఎవరికైనా సహాయపడుతుంది. ఓ my, వార్తాపత్రికలు దానిని ప్రతి చోట ప్రచురించాయి. పెన్సిలిన్ లేదా అటువంటిది. వారు వ్యాక్సిన్ మొదలైన వాటిని కనుగొన్నప్పుడు వారు దానిని ప్రతి చోట ప్రచురించారు. ఎందుకంటే వారు ప్రజలకు సహాయపడేదాన్ని కనుగొన్నారు. వాటిని కనుగొన్న ఆ ప్రజలకు నా వందనాలు. దేవుడు వారిని దీవించునుగాక. దానికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. కానీ వారు దానిని దేశవ్యాప్తంగా ప్రతి చిన్న వార్తాపత్రికలో ప్రచురించారు. కానీ సర్వశక్తిమంతుడైన దేవుడు గ్రుడ్డివారు చూసేలా, చెవిటివారు వినేలా, మూగవారు మాట్లాడేలా చేయగలడు. అయితే వారు ఆ దైవిక స్వస్థతను తిరస్కరించి పత్రికలో ప్రచురించరు. పైపెచ్చు దీనిని మతోన్మాదం అని పిలుస్తారు. రండి, మనం కలిసి తర్కించుకుందాం, వివాదం తీర్చుకుందాం. పురుషులు పురుషులుగా మరియు స్త్రీలు స్త్రీలుగా ఉండండి. అది సరి అయినదేనా? ఖచ్చితంగా. వినండి ఎల్లప్పుడూ. ఇప్పుడు నేను దీన్ని గౌరవముతో చెబుతున్నాను. నేను దీనిని సహేతుకమైన విషయంగా చెబుతున్నాను. మేము కోరుకుంటున్నాము. ఈ రాత్రి మనం సహేతుకమైన సహజ జ్ఞానం గురించి మాట్లాడుకుంటున్నాము. చూడండి, ఔషధం ఎంతమందిని నయం చేయగలదో అంతమందిని చంపగలదని మీకు తెలుసా? నిజానికి ఔషధం అనేది ఎవరిని నయం చేయదు, కానీ అది నయం కావడానికి కేవలం సహాయపడుతుంది. అది నిజం. ఇది శుభ్రంగా ఉంచుతుంది.
అయితే స్వస్థత మాత్రం కేవలం దేవుడే ఇచ్చును. చూడండి, ఈ సాల్క్ వ్యాక్సిన్ బయటకు వచ్చినప్పుడు ఆ వ్యాక్సిన్తో మరణించిన వేలాది మంది చిన్నపిల్లలను చూడండి. వారు పిల్లలకు పోలియో ఇవ్వడానికి వచ్చి వారిని చంపారు. సరే, ఎవరైనా రోగుల కోసం ప్రార్థిస్తే వారు ఒకవేళ చనిపోతే వెంటనే దానిని మతోన్మాదమని అంటారు. వారు వ్యాక్సిన్ ఇచ్చి అనేక మందిని చంపుతున్నారు. అది ఏమి చేసిందో చూడండి. ఆ గొప్ప వ్యక్తి దీనిని కనుగొన్నాడు, ఈ గొప్ప వ్యక్తి దీనిని కనుగొన్నాడు అని అంటారు. అది సరి అయినదేనా? నా తండ్రి మందు మోతాదును బట్టి చనిపోయాడు. నా కన్న తండ్రి. డాక్టర్ ఆయనను చూడటానికి వచ్చాడు. అతని గుండెలో ఏదో సమస్య ఉందని చెప్పి అతడు ఒక చిన్న ట్యాబ్లెట్ ఇచ్చాడు. అతడు కేవలం 5 నిమిషాలు మాత్రమే బతికాడు. మేము మరో వైద్యుణ్ణి పిలిపించాము. అతడు అన్నాడు, సరే ఆయనకు స్ట్రెక్టైన్ ఇద్దామని అన్నాడు. అతడు వెళ్ళి ఆ స్ట్రెక్టైన్ తీసుకుని వచ్చాడు. అది సగం స్ట్రెక్టైన్. అతడు, నీ తండ్రి గురించి నాకు తెలుసు అని అన్నాడు. ఆయన గుండె 40 వంతు కూడా దాన్ని తట్టుకోలేదు అని అన్నాడు. కానీ ఒక మోతాదు ముందు నాన్నను చంపేసింది. రండి మన వివాదం తీర్చుకుందాం అనే వర్తమాన భాగం నుంచి సేకరించబడిన మంచి అంశం. ప్రియ సోదరి సోదరులారా, దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉండి మనకు ఆయన గొప్ప పరమ వైద్యుడుగా మనలను ఎల్లప్పుడూ అనేక ఆత్మీయ రోగాల నుంచి విడిపిస్తూ ఆయనే మనకు తోడుండి ప్రతిక్షణం నడిపించేవాడుగా, గొప్ప డాక్టర్గా, క్రీస్తే మనకు పరమ వైద్యుడిగా ఉన్నందుకు ఆయన ఉన్నతమైన నామాన్ని ఎల్లప్పుడూ మహిమపరుద్దాం. నిజంగా ప్రియ సోదరులారా, ఇక్కడ ఈ అంశంలో మనకు కనిపిస్తున్నది సాతాను మరియు దేవుడు. సాతాను అనగా సైన్స్. సైన్స్ ద్వారా కనుక్కున్న ఆ మందు లేదా ఔషధం దేవుని నామానికి మహిమకరంగా ఉండకుండా, దేవుని నామాన్ని హెచ్చించకుండా, దేవుని గొప్పతనాన్ని బయటకు తెలియకుండా ఈ సాతాను ఎల్లప్పుడూ తానే మెప్పు పొందాలని సైన్స్ అనే గొప్ప ఆయుధాన్ని పట్టుకుని ఈ లోకాన్ని ఏలుతూ, ఈ లోకాన్ని, ఈ లోక ప్రజలను తన గుప్పిట్లో పెట్టుకుంటూ వస్తున్న విధానాన్ని మనం ఎల్లప్పుడూ చూస్తూ ఉన్నాం. నిజంగా మనం చూసినట్లయితే సైన్సు దేవునికి విరోధంగా పనిచేస్తుంది అనే విషయాన్ని ఎల్లప్పుడూ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నిజంగా ప్రియ సోదరులారా, సైన్స్ ద్వారా కనుక్కున్న ప్రతి టెక్నాలజీ, ప్రతి విషయం మనిషి ప్రాణానికి ముప్పుగా మారుతూ ఉంది. మనిషిని నిత్యం అది మరణం వైపు నడిపిస్తూ ఉంది. మనిషి నశించిపోవడానికి కారణంగా మారుతుంది. ఇలాంటి క్రమంలో ప్రవక్త చెప్తున్నది అదే. ఇక్కడ వారు మొట్టమొదటిగా మందును కనుగొన్నప్పుడు వారు ఆ దేశంలో ఆ వార్తాపత్రికల్లో ఎంతో ఘనంగా ప్రతి వార్తాపత్రికలో ప్రచురించి మేము ఈ మందును కనుగొన్నాం అని గొప్పగా ప్రపంచమంతా చాటారట. అదే పరిస్థితిలో దేవుని శక్తి చేత, దేవుని మాట చేత స్వస్థపడిన అనేక మంది ఉన్నప్పుడు వారు ఎంతమాత్రం దాన్ని బయటకు తీసుకురారు. కానీ ఒక మనిషి జ్ఞానం చేత కనుగొన్న మందును మాత్రం ప్రపంచమంతా తెలిసేలా దాని వార్తాపత్రికల్లో ప్రచురించారు. అది సాతాను యొక్క గొప్పతనం కోసం, సాతాను గొప్పవాడని తెలియడం కోసం. కానీ ప్రియ సోదరులారా, దేవుడు ఎల్లప్పుడూ గొప్పవాడు. ఆయన మందు కంటే ఇంకా గొప్పగా పనిచేయగలడు. ఇక్కడ చెప్తున్న అంశం అదే. ఒక ఔషధం ఎవరిని నయం చేయదు, కానీ సహాయపడుతుంది. కానీ స్వస్థపరచువాడు మాత్రం దేవుడే. అయితే సాతాను కుయుక్తి వల్ల దేవునికి మహిమ రాకుండా చేయటం కోసం దేవుని ద్వారా అనేకమైన గొప్ప కార్యాలు, గుడ్డివారు చూసేలా చేసిన విషయాలు, చెవిటివారు వినేలా, మూగవారు మాట్లాడేలా, అలాంటి గొప్ప విషయాలు ఉన్నప్పటికీ, దైవిక స్వస్థతలు ఉన్నప్పటికీ వారు తిరస్కరిస్తారు. పైపెచ్చు వారు దీనిని మతోన్మాదమని పిలుస్తారు. కానీ ఒక మనిషి కనుగొన్న మందు మాత్రం గొప్ప అని ప్రపంచానికి చాటి చెప్తారు అనే విషయాన్ని ఇక్కడ వ్యక్తపరుస్తూ ఉన్నాడు. నిజంగా చూసినట్లయితే ప్రియ సోదరులారా, మనిషి కనుగొన్న ఈ మందు అనేక మందిని చంపుతుంది నిత్యం. మనిషిని మరణం వైపు లాగుతూ ఉంది ఒక మందు, ఈ టెక్నాలజీ. కానీ ఆధ్యాత్మికత, దేవునిలో ఉన్నటువంటి ఆ గొప్పతనం ఒక మనిషిని మరణం వైపు వెళ్లకుండా జీవం వైపు లాగుతుంది. నిజంగా మనం చదువుకున్న ఆ యొక్క ఫస్ట్ వాక్యంలో, గిలాదులో గుగ్గిలం ఏమీ లేదా, అక్కడ ఏ వైద్యుడును లేడా, నా జనులకు స్వస్థత ఎందుకు కలగకపోవుచున్నది అనే అంశంలో, అనే వాక్యంలో భావాన్ని మీరు గమనించినట్లయితే, గిలాదు అనే పట్టణంలో గుగ్గిలం ఉన్నది, అక్కడ జనులు ఉన్నారు, కానీ అక్కడ ప్రజలకు స్వస్థత కలగట్లేదట. ఎందుకు అనే విషయాన్ని మనం ఆలోచిస్తే, ఒక ఔషధం మనిషిని స్వస్థపరచలేదు, అక్కడ ఏ వైద్యుడు లేడా అంటే గుగ్గిలమున్నది, ప్రజలు ఉన్నారు, కానీ జనులు స్వస్థత పొందలేకపోతున్నారు. ఎందుకు అంటే అక్కడ ఆ ఔషధాన్ని ప్రజలకు సరైన మోతాదులో ఇచ్చి దాన్ని ఆ వ్యాధిపై సరిగా ప్రయోగించే సరైన వైద్యుడు లేడు. అందుకే అక్కడ జనులు స్వస్థత పొందలేకపోతున్నారు. అది ఆత్మీయ అర్థాన్ని మనం చూసినట్లయితే, గిలాదు అనగా ఈ లోకము, గుగ్గిలం అనగా ఈనాడు ప్రపంచంలో ఉన్న వాక్యానికి సాదృశ్యంగా ఉంది. మరి లోకంలో అనేక మంది పాపులుగా నశించిపోతూ పాపమనే రోగం చేత పీడితులై ఎందుకు ఇలా పడి ఉన్నారు అని ఆలోచిస్తే, ఈ గుగ్గిలమనే వాక్యం ఔషధము సరిగా దాన్ని అనుసరించకపోవటం వల్ల, దానిని సరిగా విరిచి బోధించని సరైన బోధకులు లేకపోవటం వల్ల ఈనాడు ప్రజలు పాపమనే రోగంతో క్షీణించిపోతూ నశించిపోతూ ఉన్నారు. నిజంగా దేవుడు అదే ప్రశ్నిస్తున్నాడు. ఈ లోకంలో ఇంత వాక్యం ఉన్నది, నా ఔషధము అనే వాక్యం ఉన్నది, కానీ జనులు ఎందుకు అలా ఉండిపోయారు? నిజంగా మనం చూసినట్లయితే ఈ కాలానికి సరైన వైద్యులు కావాలి, సరైన బోధకులు కావాలి, ఆ ఔషధాన్ని సరిగా ఉపయోగించే గొప్ప వైద్యులు కావాలి. అప్పుడే జనులు ఈ పాప పీడితమైన రోగం నుంచి బయటపడతారు. ఆ శక్తి ఆ వాక్యంలోనే ఉన్నది. ఈ సైన్సు కనిపెట్టిన ఈ లోక సంబంధమైన ఔషధాల్లో లేదు. ఒక వ్యక్తిని స్వస్థపరిచేది ఆయనే. నిర్భరం కలిగి ధైర్యంగా నుండుము, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. కానీ ముందు ఒక ఔషధం ఒక వ్యాధిపైన ప్రయోగించినప్పుడు అది కేవలం అక్కడ శుభ్రంగా ఉంచటానికి మాత్రమే సహాయపడుతుందని ప్రవక్త చెప్తున్నాడు. కానీ ఆ గాయాన్ని కట్టువాడు, ఆ గాయాన్ని పూడ్చువాడు దేవుడే అయ్యున్నాడు. గాయం పెట్టువాడు ఆయన, గాయం కట్టువాడు ఆయన, మందు ఏమీ చేయలేదు. ప్రియ సోదరులారా, మనం గమనించినట్లయితే నేడు మనకున్న ఈ పాప రోగం నుంచి మనం బయటపడాలి అంటే కేవలం వాక్యమే. వాక్యాన్ని మనం అనుసరించడం ద్వారా, వాక్యంలో ఉన్న శక్తిని మనం అన్వయించుకోవటం వల్ల మనలో ఉన్న రోగాలు మటుమయమైపోతాయి, మాయమైపోతాయి. ఎప్పుడు అనగా వాక్యం అనే దేవుడు మనలోకి వచ్చినప్పుడు అదే మనకు ఔషధంలా పనిచేస్తుంది. నిజంగా ప్రియ సోదరులారా, ఇందులో ఉన్న భావాన్ని మీరు గమనించారని నేను ఆశపడుతున్నాను. గిలాదు ఈనాటి లోకానికి సాదృశ్యంగా ఉంది, గుగ్గిలము ఈనాడు వాక్యానికి సాదృశ్యంగా ఉన్నది. ఎందుకు మరి జనులు స్వస్థత పొందలేకపోతున్నారంటే సరైన వైద్యులు లేక. అలాంటి వైద్యుల కోసం మనం ప్రార్థిద్దాం. ఎల్లప్పుడూ దేవుడే మనకు పరమ వైద్యుడిగా ఉండి మనం ఆత్మీయంగా ఇంకనూ కట్టబడటానికి, మనం నిత్యం ఆయనలో మన జీవితాలను కట్టుకోవడానికి ఆయనే మనకు పరమ వైద్యుడిగా ఉండేటట్టు మనం ఎల్లప్పుడూ ఆయన కృప కొరకు ప్రార్థిద్దాం. ఇక్కడ సైన్స్ ఒక మనిషిని స్వస్థపరచలేదు. నిజంగా మనం చూసినట్లయితే సైన్సు అనేక మందిని చంపుతుంది, కానీ ఆయన వాక్యం అనేక మందిని జీవింపజేస్తుంది. ఒక మనిషిని జీవింపజేయు శక్తి ఆయనలోనే ఉన్నది. ఆయన చలింపచేయు శక్తి అయి ఉన్నాడు, ఆయన జీవింపజేయు శక్తి అయి ఉన్నాడు. మనం ఎల్లప్పుడూ ఆ పరమ వైద్యుడిపై ఆధారపడదాం. ఈ పాప రోగం నుంచి, ఈ మలినం నుంచి మనం బయటపడి క్రీస్తు కొరకు ఆ పరమ వైద్యుడి దగ్గరికే మనం వెళ్ళిపోదాం. ఇంకా ఎన్నడూ వ్యాధి బాధలు లేని ఆ గుడారంలో మనం నివసించాలంటే క్రీస్తును మనం మనలో సంతరించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఓ ప్రియ సోదరి సోదరులారా, అలాంటి గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. God bless you all. ఈరోజు మీరు చదవాల్సిన అనుదిన వాక్యపఠనము లేవీకాండము 17, 18 అధ్యాయములు, మత్తయి 27వ అధ్యాయము. మీరు విన్న ఈ అంశాన్ని అనేక మందికి షేర్ చేయండి. అనేక మంది రక్షణ మార్గంలో నడిపించబడినట్టుగా మీరు కూడా సహాయపడండి.
మేము తర్వాత చేసే అనేక అంశాలు మీకు చేరుట కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మలను బహుగా దీవించునుగాక. God bless you all.
లోకము గిలాదు వంటిది, దేవుని వాక్యము గుగ్గిలమే. లోకము గిలాదు వంటిది, దేవుని వాక్యం గుగ్గిలమే. ఇలలోనా వాక్యమున్నది, ఇలలోనా వాక్యమున్నది, మనుజాత్మలకది స్వస్థత ఇచ్చును. గిలాదులు గుగ్గిలము లేదా, అక్కడాయే వైద్యుడు లేడా? వైద్యుడు దేవుని సేవకుడు, దేవుని సేవే వైద్యము. వైద్యుడు దేవుని సేవకుడు, దేవుని సేవే వైద్యము. ఆత్మకున్న రోగము, ఆత్మకున్న రోగము స్వస్థతకై నిజ సేవకుని చేరుము. ఇలాదులు గుగ్గిలము లేదా, అక్కడాయే వైద్యుడు లేడా? ఇలాదులు గుగ్గిలము లేదా, అక్కడాయే వైద్యుడు లేడా? ఎందుకున జనులకు స్వస్థత కలుగకున్నది అని యేసు అడుగుచున్నాడు, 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 అడుగుచున్నాడు.